నువ్వు చెప్పినట్టు రాముని తరువాత భరతునిదే కదా రాజ్యాధికారము. ఇందులో సందేహము లేదు. మంధర, బాగా విను, నాకు భరతుడు ఎలాగో రాముడు కూడా అంతే. రాముడు నన్ను తన తల్లితో సమానంగా చూస్తాడు, అభిమానిస్తాడు, గౌరవిస్తాడు. అలాంటి రాముడిని నా ముందే నిందవేస్తావా? రాముడు రాజు అయితే భరతుడు కూడా రాజైనట్లే. కాబట్టి ఆ చెడు ఆలోచన మాని రాముడి పట్టాభిషేకము చూసి సంతోషించు. ఇంత జరిగిన మంధర బుద్ధి మారలేదు. అయ్యో తల్లి, రాముడు రాజు అవుతాడు, ఆ తరువాత రాముడి కొడుకు రాజు అవుతాడు. కాని భరతుడు ఎలా రాజు అవుతాడు? అప్పుడు నీ పేరు, నీ కొడుకు భరతుడిని ఎవరు తలచుకుంటారు? నీ కొడుకు మొహం ఎవరు చూస్తారు? అందరూ అతని కొడుకు వెంటే పడతారు. రాజుకు నలుగురు కుమారులు ఉంటే అందరూ రాజులు కారు. అందులో జ్యేష్ఠుడే రాజు అవుతాడు. జ్యేష్ఠుడు అయోగ్యుడు అయితే గుణవంతుడు అయిన రెండవవాడు రాజును చేస్తారు. ఇది వంశాచారము. అందుకే నా మాట విను. రాముడు అడ్డులేకుంటే నీ కొడుకు రాజు అవుతాడు, లేకపోతే నీ కొడుకు అనాథ అవుతాడు, రాజమర్యాదలకు దూరం అవుతాడు. ఇదంతా నీ మంచి కోసమే చెప్తున్నా. నువ్వేమో నాకు కానుకలు ఇస్తూ సంతోషిస్తున్నావు. నీకు ఇంకో రహస్యం తెలుసా? రాముడు రాజు అవగానే భరతుడు తనకు పోటీ రాకుండా అతడిని దేశాంతరం పంపిస్తాడు లేదా చంపిస్తాడు. తనకు ఉన్న అడ్డు తొలగించుకుంటాడు. అసలు నీ కొడుకుని మేనమామతో పంపడానికి ఇదే కారణం. రాముడు ఎదురుగా ఉన్నాడు కాబట్టి అతని మీద ప్రేమతో రాజుని చేస్తున్నాడు. అందుకే ఈ పట్టాభిషేక విషయం నీకు నీ కుమారుడికి తెలియనీయలేదు. ఇది నీమీద జరుగుతున్న కుట్ర, అది నువ్వు తెలుసుకోవటం లేదు. భరతుడు ఇక్కడ ఉంటే ఎక్కడ తన యువరాజుగా రాముడికి అడ్డుపడుతాడేమో అని ఒక పథకం ప్రకారమే మేనమామ ఇంటికి పంపించారు. ఇది రాముడు లక్ష్మణుడు కలిసి చేసిన కుట్ర. రామునికి లక్ష్మణుడు అడ్డురాడు, కాని భరతుడు పోటీ వస్తాడని చంపించడానికైనా వెనకాడడు. ఇది నువ్వు తెలుసుకో. భరతుడు ఇక్కడకు వచ్చి రాముడి చేతిలో చచ్చే కంటే నీ భరతుడు అటునుంచి అటే అరణ్యముకు పోవటం మంచిది.